ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసు అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజు మనం వినబోయే విషయం ఏంటంటే లలితా సహస్రనామ భాష్యంలోని 41వ నామం నుంచి అయితే మనము విందాము. ఇంతవరకు 40 నామాలకి ప్రతి నామానికి కూడా మనము అర్థాలైతే విని ఉన్నాము. ఈ రోజున 41వ నామం నుంచి అయితే మనము విందాము. 41వ నామము ఇంద్రగోప పరిక్షిప్త స్మర తోణావ జంగిక. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు ఇంద్రగోప పరిక్షిప్త స్మర తోణావ జంగికాయే నమః అని చెప్పాలి. ఇంద్రగోప అంటే ఆరుద్ర పురుగుల చేత, పరిక్షిప్త అంటే చుట్టూను పొదగబడిన అంటే తాపబడిన, స్మర అంటే మన్మధుని యొక్క, తోణ అంటే అమ్ముల పొదలతో, ఆభ అంటే ఒప్పు, జంగిక అంటే పిక్కలు గలది అని అర్థం. ఈ నామాల్లోని 16 అక్షర కలిపి ఒకేసారిగా చెప్పాలి. ఇంద్రగోప పరిక్షిప్త అని 8 అక్షరాల భాగాన్ని విడదీస్తే అమ్మవారు ఆరుద్ర పురుగుల చేత పొదగబడినది అనే అర్థం వస్తుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్తూ ఉన్నారు. ఆరుద్ర పురుగులు గురువింద గింజల్లాగా బాగా ఎర్రగా ఉంటాయి. మన్మథుడు వాడి అమ్ముల పొదల మీద ఆరుద్ర పురుగులు పొదగబడి ఉంటాయి. అప్పుడు అవి చూడ్డానికి చాలా అందంగా కనబడతాయి. అమ్మవారి రెండు పిక్కలు సరిగ్గా అంత రమణీయంగా ఉంటాయంట. శంకరాచార్యుల వారు కూడా సౌందర్యలహరిలో అమ్మవారి పిక్కల్ని ఇలాగే మన్మథుని అమ్ముల పొదలతోనే పోలుస్తారు. అమ్ముల పొదల్లో బాణాలు ఉండాలిగా అంటే ఒక్కొక్క పిక్క కింద పాదానికి ఐదైదుగా ఉన్న వేళ్లే ఆ బాణాలు అంటారు. అయితే మన్మథుడు ఉపయోగించేది 5 బాణాలు కదా అంటే సామాన్యుల మీదకు 5 బాణాలు చాలు గాని అసామాన్యుడైన శంకర్ను జయించాలంటే రెట్టింపు బాణాలు ఉండాలని 10 బాణాలను 2 అమ్ముల పదల్లో 5 5 చొప్పున పెట్టుకుని శంకరుపై యుద్ధానికి వెళ్ళాడు అంటారు. అయితే బాణాలకు చివర సానబెట్టబడిన ములుకులు ఉండాలిగా అంటే వేళ్ల గోళ్లు చూడండి. సకల దేవతామూర్తులు అమ్మవారికి శిరస్సు వంచి నమస్కరించినప్పుడు వారి కిరీటాలకు ఉన్న రత్నాల చేత అమ్మవారి గోళ్లు బాగా సానబెట్టబడ్డాయి అంటారు. శంకరులను ఇంకేం ప్రశ్నిస్తాం, పిక్కలు బాగా లావుగా ఉంటే మధుమేహ వ్యాధి రావచ్చును, మరి సన్నగా పొడవుగా ఉంటే ఎక్కువ దూరం నడవగలుగుతారు. మాణిక్య కిరీటాకారాన్ని పోలిన మోకాలి చిప్పలు కలిగినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 42వ నామం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.